Hi friends, నేనైతే ఇప్పుడే ఒక వీడియో అయితే చూశాను, మన ఫణి అన్న వీడియో. ఫణి అన్న అయితే బిగ్ బాస్ రివ్యూస్ ఆపేస్తున్నట్టయితే ఒక వీడియో అయితే చేశాడు. సో దాని గురించి మనం ఏమై ఉండొచ్చు అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఫ ఫణి అన్న రివ్యూస్ నేనైతే చాలా అంటే ఒక ఫ్యాన్. ఎందుకు చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి రివ్యూస్ అయితే నేనైతే మన ఫణి అన్న రివ్యూస్ అయితే ఫాలో అయ్యేవాడిని. సో నాకు అయితే బాగా పరిచయం. ఎప్పుడు Bigg Boss season three or four అంటే వాళ్ళ ఫణి అన్న అలాగే ఆదిరెడ్డి అన్న వాళ్ళ వీడియోస్ చూస్తూనే అలానే ఇన్స్పైర్ అయ్యి నేను కూడా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నుంచి. సో ఇదైతే నిజంగా చాలా అంటే నేను చూశాను, చూసిన తర్వాత నాకైతే మనసు కలెక్ట్ అనమాట. అసలు అన్న ఎందుకు ఫణి అన్న స్టాప్ ఎందుకు చేశాడు? ఒకవేళ నిజంగా హెల్త్ ఇష్యూస్ అయ్యి, I mean health issues కాదు, ఆ అన్నకి హెల్త్ ఇష్యూస్ అంటే అసలు అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు, ఎందుకంటే మనీతో అది రికవర్ చేసుకోవచ్చు. బట్ అంటే ఫణి అని చెప్పేది ఏంటంటే ఏజ్ పైన పడుతుంది, సో నేనైతే ఆ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను అని అనేది చెప్పాడు. సో మనమైతే దానికి యాక్సెప్ట్ చేయాలి పైన, ఎందుకంటే ఒక ఒక మనిషి కొద్ది రోజులు మాత్రమే చేయగలడు. దాని తర్వాత ఇప్పుడు మార్నింగ్ లేచి ఓటింగ్ వీడియోస్ పెట్టడం, evening six o'clock voting videos పెట్టడం, నైట్ మేల్కోవడం, సో ఈ ఈ విధంగా అయితే చాలా కష్టపడ్డాడు మన పని అని అయితే. సో ఇక్కడ నాకు వచ్చిన ఒక డౌట్ ఏంటంటే maybe Bigg Boss season O T T season two ఏమైనా స్టార్ట్ అవుతుందేమో, అలాగే అన్నని ఏమైనా పిలిచారా? ఓ ఈ విధంగా కొన్ని డౌట్స్ అయితే రేకెత్తుతున్నాయి నా మనసులో అయితే వచ్చాయి. జస్ట్ త్రీ అవర్స్ బిఫోర్ అన్న రిలీ ఓటి వీడియో రిలీజ్ చేశాడు, నేనైతే చూడడం కూడా జరిగింది. సో మేబీ ఓటీటీ సీజన్ టూకి ఏమైనా సెలెక్ట్ అయ్యాడో ఏమో తెలియదు. సో చూడాలి ఇంకా అన్న ఏం అంటే ఒకవేళ ఛాన్స్ వచ్చుంటే మాత్రం మనం అందరం సంతోషపడాల్సిన విషయం. సో ఎందుకంటే అన్న మా ఫణి అన్న జెన్యున్గా అంటే తనకి ఏమనిపించిందో అలానే వీడియోస్ చేస్తాడు. సో ఓటింగ్ వీడియోస్ కూడా అలానే చేస్తాడు. సో ఎవరైనా ఒక ఒక ఎవరైనా స్టార్ట్ చేయాలన్నప్పుడు తనని ఇన్స్పైర్ ఇన్స్పైర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఓన్గా వీడియోస్ చేయడం, ఓన్గా అంటే ఒకరు వీడియోస్ చూసి ఆ కంటెంట్ దొబ్బేసి చెప్పడం అలాంటివి కాదు. సో తనకంటూ ఒక ఓన్ అంటే ఏదైనా ఒకటి చూసి తనకి ఏమనిపించిందో అది చెప్పడం రివ్యూ. అది ఒకవేళ తప్పవచ్చు, కరెక్ట్ అవ్వచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వీడియోస్ చేయడమే, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రివ్యూస్ చేయడమే ఇక్కడ కావాల్సింది. అంతేగాని ఏదో చూసి ఏదో చేసేసాం అట్లా కాదు. సో మనకి నచ్చినట్టుగా మనం చేసుకోవడం రివ్యూ.
చాలామంది ఇప్పుడు ఒక బిగ్ బాస్ రివ్యూవర్ అంటే చాలామంది పాజిటివ్స్ చెప్తారు, పాజిటివ్స్ అవ్వచ్చు, కొంతమంది నెగిటివ్స్ అవ్వచ్చు. చాలామంది ఏం చెప్తారంటే ఈ ఈ కంటెస్టెంట్కి ఇతను పిఆర్, ఈ కంటెస్టెంట్కి ఇతను పిఆర్, ఈ విధంగా అయితే ముద్రలు వేస్తారు, బ్లేమ్ చేస్తారు. సో అలాంటివేమీ ఉండుండవు. తనకు అలా అనిపించి కాబట్టి తనకు అలా అనిపించింది కాబట్టి తను చేస్తుంటాడు అంతే. నేను ఆల్రెడీ చెప్పా స్టార్టింగ్లోనే, ఎప్పుడో ఒకసారి చెప్పా, రివ్యూ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అది నీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకో, షేర్ చేయి, లేకపోతే లీవ్ it, వదిలేసి అంతే. ఇలా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే నా నేను ఇచ్చే కంక్లూజన్ ఏంటంటే, ఫణి అన్న ఛానల్ని కూడా అమ్మేస్తున్నట్టు కూడా చెప్పాడు. సో ఇది నిజమా అబద్ధమా అనేది అయితే సర్ప్రైజింగ్గా ఉంది. సో నాకైతే అన్న ఏదో కష్టాల్లో ఉన్నాడేమో అని అయితే నాకు అనిపిస్తుంది. బట్ ఆ కష్టం ఏందో బయటకైతే చెప్పలేదు. చూద్దాం. అన్న అంటే ఉండాలి రివ్యూ, ఒక రివ్యూవర్గా అయితే మనకి బాగా అంటే ఒక బిగ్ బాస్ ఒక ఎపిసోడ్ చూసి రివ్యూని బాగా ఇచ్చాడు. సో మనకైతే బాగా అందరి అందరూ బాగా అయితే ఆదరించారు మన this is funny అనని. సో చూడాలి మరి ఏమవుద్దో ఏమో. సో మేబీ నేను చెప్పిన రీజన్స్ ఏంటి, ఒకవేళ ఓటీటీ సీజన్ టూకి సెలెక్ట్ అయి ఉండొచ్చు. కానీ ఒకవేళ సెలెక్ట్ అయి ఉంటే ఛానల్ అలానే అలానే ఉంచుతాడు కదా. బట్ ఛానల్ కూడా అమ్మేస్తున్నాను అని చెప్పాడు అంటే మనల్ని నమ్మించడానిక, అంటే మనల్ని నమ్మించడానికి అయి ఉండొచ్చు. కానీ ఒకవేళ నిజంగానే ఆపేస్తున్నట్టు కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏదైనా అనుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇంతకు మించి అయితే ఏం లేదు. సో మనమైతే ఒకవేళ ఫణి అన్న వీడియోస్ ఆపేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇది బాధాకరమైన విషయమే. సో మరి మీరేమనుకుంటున్నారు కింద అయితే కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then thank you, bye bye.